మౌన వ్యాఖ్య. ఇవాళ రోజున ఈ మౌన వ్యాఖ్య అనే విషయాన్ని గురించి చెప్పుకుందాం. మౌన వ్యాఖ్య అంటే ఏమిటి? మౌనంగా వ్యాఖ్య చేయటం. వ్యాఖ్య చేయటం అంటే ఏదైనా ఒక విషయాన్ని గురించి వివరించటాన్ని వ్యాఖ్య అని అంటారు. ఏదైనా ఒక విషయం తీసుకొచ్చినప్పుడు దాన్ని వివరించి చెప్పటాన్నే వ్యాఖ్య, వివరణ అని అంటారు. మౌనంగా వివరణ ఇవ్వటము, మౌన వ్యాఖ్య అంటే మౌనంగా వివరణ ఇవ్వటము. మౌనంగా వివరణ ఎలా ఇస్తాడండి? అసలు ఎలా జరుగుతుంది అంటే కాగితం మీద రాసిస్తాడా? కాదు. మరి ఎలా వివరణ ఇవ్వాలి అంటే నోటితో చెప్పాలి కదా. మౌనంగా ఉన్నటువంటి వాడు నోటితో ఎలా చెబుతాడు? ఇది ప్రశ్న. ఇక్కడ ఒక వ్యక్తి, ఒక శిష్యుడు, ఆయన అడిగినటువంటి ప్రశ్న ఇది. గురువుగారు, చిన్న అనుమానం వచ్చింది, మౌన వ్యాఖ్య నేను చదివాను. ఈ మౌన వ్యాఖ్య అంటే మౌనంగా ఉంటే వ్యాఖ్య ఎలా చేస్తారు? ఏదైనా ఒక విషయం మీద అనుమానం వచ్చినప్పుడు మేము గురువుగారి దగ్గరికి వచ్చి మా అనుమానం ఇది అని వారికి చెప్పుకుంటాం. ఆయన దాని మీద మాకు వివరణ ఇస్తారు, అప్పుడు మాకు అర్థమవుతుంది. అలా కాకుండా ఆయన మౌనంగా చూస్తూ కూర్చుంటే మాకు ఎలా తెలుస్తుంది విషయం? మరి మౌన వ్యాఖ్యాన్ని ఎలా చెప్పారు? ఇది ఆయనకు వచ్చిన అనుమానం. ఇక్కడ ఒక్క నిమిషం చూడండి. అసలు ఈ మౌన వ్యాఖ్య అనేటువంటి పదం ఎక్కడొచ్చింది? దక్షిణామూర్తి దగ్గర వస్తుంది. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం విధానం వర్షిష్టాంతే వసదృష్టిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రం ఆనందమూర్తిం స్వాత్మారామం ముయితవదనం దక్షిణామూర్తిమీడే. ఇక్కడ ఈ దక్షిణామూర్తి ఆయన ఎలా కూర్చొని ఉన్నాడు అనే విషయాన్ని చెప్తూ ఉన్నారు ఇందులో.
ఆయన వటవృక్షం కింద కూర్చొని ఉన్నాడు. ఈయన చుట్టూ కొంతమంది కూర్చొని ఉన్నారు, వాళ్ళ శిష్యులు. ఎవరి శిష్యులు? వయస్సులో పెద్దవాళ్ళు, జ్ఞానంలో పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, అన్నింటిలోనూ పెద్దవాళ్ళే ఆ శిష్యులు. అటువంటి పెద్దవాళ్ళైనటువంటి శిష్యులు ఎవరు వీళ్ళు? ఋషిగణాలు, మునిగణాలు. వాళ్ళంతా వచ్చి ఈయన చుట్టూ కూర్చుని ఈయన్ని సేవిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆనందరూపుడై చిన్ముద్రతో, చిన్ముద్ర అంటే జ్ఞానముద్ర, చిన్ముద్రతో మౌనమే వ్యాఖ్యగా పరబ్రహ్మతత్వాన్ని బోధిస్తూ ఉన్నాడు. మౌనమే వ్యాఖ్యగా పరబ్రహ్మతత్వాన్ని బోధిస్తూ ఉన్నాడు. ఆయన ఎలా ఉన్నాడు అంటే లేత వయస్సులో ఉన్నాడు, తన యందు తానే రమిస్తూ ఉన్నాడు, ఆత్మారాముడు. అటువంటి గురువులలో శ్రేష్ఠుడైనటువంటి ఆ దక్షిణామూర్తికి నేను నమస్కరిస్తున్నాను అని చెబుతూ ఉన్నది ఈ శ్లోకం. ఈ శ్లోకంలో ఇక్కడ చెప్పేది ఏమిటి అంటే, చిత్రం వడతరోర్మూలే వృద్ధ శిష్య గురుర్యువ. వటవృక్షం కింద, ఆ వృక్షం యొక్క మొదట్లో అంటే దాని కింద కూర్చొని ఉన్నాడు వృద్ధ శిష్య గురుర్యువ. చుట్టూ పెద్దవాళ్ళైనటువంటి గొప్పవాళ్ళైనటువంటి శిష్యులంతా కూర్చొని ఉండగా, వాళ్ళంతా సేవిస్తూ ఉండగా ఆ మధ్యలో కూర్చొని ఉన్నాడు ఎవరు? ఈ దక్షిణామూర్తి. గురురు యువ, ఆయన గురుడు, వీళ్ళందరికీ గురువు ఆయన. యువ ఆయన చిన్నవాడు, వయస్సులో చిన్నవాడు. చిన్నవాడు అంటే కేవలం వయస్సులో చిన్నవాడు. ఇక్కడ ఆయన చుట్టూ వీళ్ళంతా కూర్చొని ఉన్నారు. గురోస్తు మౌనం వ్యాఖ్యానం. ఆయన మౌనంగా అలా చూస్తూ ఉన్నాడు. శిష్యాస్తు చిన్న సంశయ, శిష్యుల యొక్క అనుమానాలన్నీ కూడా పటాపంచలైపోయినాయి అని చెబుతూ ఉన్నాడు ఈ శ్లోకంలో. దీన్ని ఆధారంగా చేసుకునే ఇప్పుడు ఈ అనుమానం అడిగారు. ఆయన ఏమన్నా చెబితే కదా వీళ్ళకి అనుమానం తీరేది, చెప్పకుండా అలా చూస్తూ కూర్చుంటే అనుమానం ఎట్లా తీరుతుంది? అది వీళ్ళకి వచ్చినటువంటి అనుమానం. ఇక్కడ మౌన వ్యాఖ్య అంటే ఏమిటి అసలు? వాగింద్రియాన్ని నిగ్రహించటమే మౌనము అని అంటే మనకి చెబుతూ ఉన్నటువంటి శాస్త్రాలన్నీ కూడా. మామూలుగా ఇక్కడ మనకు వాడుకలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే వాగింద్రియాన్ని కట్టడి చేయటము, నిగ్రహించటము, అదే మౌనం. అంటే నోరు మూసు కూర్చోటం. అలా మాట్లాడకుండా కూర్చోటాన్నే మౌనము అని అంటారు. కానీ శాస్త్రంలో చెప్పినటువంటి అర్థం ఇది కాదు. శాస్త్రాలు వేరుగా చెబుతూ ఉన్నాయి. ఏముంటాయి అక్కడ? వాచామగోచరుడైనటువంటి ఆ పరమేశ్వరుడు మౌనస్వరూపుడు అని అంటూ ఉన్నాయి. అంటే మనోవాక్కాయ కర్మలకు దేనికి కూడా అందనటువంటి వాడు, వాచామ అగోచరుడు, దేనికి కూడా అందనటువంటి వాడు. పరమేశ్వర స్వరూపం ఎలా ఉన్నది అంటే మనకు ఉపనిషత్తులు చెబుతూ ఉన్నాయి చూడండి. ఇంద్రియాలతో మనం పరమేశ్వర స్వరూపాన్ని తెలుసుకోలేము, ఆ పరబ్రహ్మతత్వాన్ని మనం ఇంద్రియాలతో తెలుసుకోలేము అంటోంది కేనోపనిషత్తు. న చక్షుర్గచ్చతి న వాగ్గచ్చతి నో మనః. ఆ పరమేశ్వరుడు ఉండేటటువంటి, ఆ బ్రహ్మ ఉండేటటువంటి చోటికి కళ్ళు వెళ్ళలేవు, నోరు వెళ్ళలేదు, మనస్సు వెళ్ళలేదు, ఇంద్రియాలు ఏవి వెళ్ళలేవు. అంటే ఇంద్రియాలతో ఆ బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవటం అనేది సాధ్యం కాదు అని చెబుతోంది. అంటే ఆ పరబ్రహ్మతత్వాన్ని కంటితో మనం చూడలేము, చెవులతో దాని గురించి మనం వినలేము, నోటితో దాని గురించి చెప్పలేము, మనస్సుతో ఆ పరబ్రహ్మతత్వాన్ని గురించి మనం ఊహించలేము. అటువంటిది పరబ్రహ్మతత్వము అంటే. అటువంటి ఆ పరబ్రహ్మతత్వాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరు? ఈ చుట్టూ కూర్చున్నటువంటి వాళ్ళు ఎవరు? ముముక్షువులైనటువంటి వాళ్ళు, సాధకులు, మోక్ష మార్గాన్ని అన్వేషిస్తూ ఉన్నటువంటి వాళ్ళు. పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకుని ఆ పరబ్రహ్మలో లీనం కావాలి అని అనుకుంటూ ఉన్నటువంటి వాళ్ళు, జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు. వాళ్ళ జీవితంలో కావాల్సింది ఏమిటి అంటే చతుర్విధ పురుషార్థాలు సాధించటం. చతుర్విధ పురుషార్థాలు అంటే ధర్మార్థ కామ మోక్షాలు. ఈ నాలుగింటలోనూ కూడా నాలుగవదైనటువంటి మోక్షమే ముఖ్యమైనటువంటి పురుషార్థం. అనగా మానవుడికి పురుషార్థం ఏమిటి అంటే మోక్షమే మానవుడికి ముందున్నటువంటి ఏకైక పురుషార్థం. ఆ మోక్ష సాధన కోసం ధర్మార్థ కామాలు ఇవన్నీ కూడా ఆ మోక్ష మార్గాన్ని చేరుకోవటానికి మెట్లు, ఇవన్నీ సోపానాలు.
కాబట్టి ఆ ముముక్షులైనటువంటి మహానుభావులంతా కూడా కూర్చొని ఉన్నారు. మరి వీళ్ళకేం అనుమానం వస్తుంది? వీళ్ళంతా జ్ఞానవృద్ధులు కదా, మరి ఎలాంటి అనుమానం వస్తుంది? వీళ్ళకి ఎందుకు అనుమానం వస్తుంది అసలు? వీళ్ళకి అనుమానం ఉంది. ఏమిటి అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి మీకు. ముక్తి మోక్షము అని రెండు పదాలు ఉన్నాయి మనకి. ముక్తి ఒకటి, మోక్షం ఒకటి. ఇందులో పరబ్రహ్మతత్వాన్ని గురించి వివరించేటప్పుడు ఈ బ్రహ్మం సాకారము అని నిరాకారము అని రెండు రకాలుగాను చెబుతూ ఉంటాం మనం. సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడు మరణానంతరము పరమపదం చేరతాడు. ఇది మనం చెబుతూ ఉన్న విషయం. మరి నిరాకారాన్ని ఉపాసించినటువంటి వాడు నిరాకారంలో కలిసిపోతాడు. ఇక్కడ మనకి చెబుతూ ఉన్నటువంటి సూత్రం ఏమిటి అంటే, నువ్వు దేన్నైతే ఉపాసన చేస్తున్నావో అదే రూపాన్ని నువ్వు పొందుతావు అని. నువ్వు దేన్నైతే ఉపాసన చేస్తున్నావో దాన్నే నువ్వు పొందుతావు. నువ్వు కనుక సాకారాన్ని ఉపాసన చేస్తూ ఉన్నట్లయితే మరణానంతరము అదే ఆకారాన్ని నువ్వు పొందుతావు. అదే ఆకారాన్ని పొందటము అంటే ఈ సాకార బ్రహ్మ ఎక్కడైతే ఉన్నదో ఆ ఉన్నటువంటి ప్రదేశాన్నే పరమపదము అని అంటారు. నువ్వు శ్రీకృష్ణ పరమాత్ముడిని ఉపాసన చేస్తూ ఉన్నావు. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎక్కడున్నాడు? గోలోకంలో ఉంటాడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడిని ఉపాసన చేసే వాళ్ళందరూ కూడా మరణానంతరము గోలోకం చేరతారు. వీళ్ళు ఏ ఆకారాన్ని అయితే ఉపాసన చేస్తున్నారో అదే ఆకారాన్ని దాన్నే పొందుతారు అని కదా మనం చెప్తున్నది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు అదే ఆకారాన్ని అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడినే పొందుతారు, ఆయన దగ్గరికే చేరతారు. అక్కడికి చేరి అక్కడ జరుగుతూ ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి ఉత్సవాలు, ఆ భోగాలు, ఆ వైభోగం అంతా కూడా చూస్తూ తాము కూడా ఆ వైభోగాన్ని అనుభవిస్తూ అక్కడ అలాగే ఉండిపోతారు. అంగుష్టమాత్ర శరీరులై అక్కడే ఉండిపోతారు. కల్పాంతం దాకా అక్కడే ఉండిపోతారు. కల్పాంతం దాకా ఉండిపోతారు అంటే కల్పాంతాన్ని ఏమవుతారు మళ్ళీ? ఈ సాకారము అనేది కల్పాంతం వరకే ఉంటుంది. కల్పాంతాన ఈ సాకారం కూడా నిరాకారంలో కలిసిపోతుంది. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సాకారము అనేది పూర్తిగా ఎప్పుడూ అలాగే ఉండదు, కల్పాంతం వరకే ఉంటుంది. కల్పాంతాన సాకారం కూడా నిరాకారంలో కలిసిపోతుంది. అప్పుడు ఉండేది అంతా నిరాకారమే.
కాబట్టి వీళ్ళు కూడా కల్పాంతం వరకు అక్కడ ఆ సాకార బ్రహ్మ దగ్గర ఉండి కల్పాంతాన సాకార బ్రహ్మతో పాటుగా వీళ్ళు కూడా నిరాకారంలో కలిసిపోతారు. ఇది ఇక్కడ జరిగేది. దీన్ని ముక్తి అని అంటారు. ఇప్పుడు సాకారం అనేది నిరాకారంలో కలిసిపోతుందా అండి? సాకార బ్రహ్మ అనేది ఎప్పటికైనా సరే రూపం ఉన్నటువంటిది ఏది కూడా శాశ్వతం కాదు కదా. ఆ రూపాన్ని తాను కోల్పోయి తీరాలి. రామావతారంలో చూడండి, శ్రీరామచంద్రుడు అవతారం చాలించాడు అన్నారు. అంటే వెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి. శ్రీకృష్ణ పరమాత్ముడు అవతారం చాలించాడు, వెళ్ళిపోయాడు ఇక్కడి నుంచి. కాబట్టి సాకార బ్రహ్మ ఎప్పుడూ కూడా అలా ఉండదు, కల్పాంతం వరకే ఉంటుంది. కల్పాంతాన నిరాకారంలో లీనమైపోతుంది. ఈ సాకార బ్రహ్మోపాసన చేసిన వాళ్ళకి వచ్చే ఫలితం. మరి నిరాకారోపాసన చేసిన వాళ్ళకి ఏ ఫలితం వస్తుంది? నిరాకారోపాసన చేసినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు నిరాకారంలో లీనమైపోతారు, నిరాకారాన్ని చేరతారు, అందులో లీనమవుతారు. అందుకే సాకారోపాసన చేసినా నిరాకారోపాసన చేసినా బ్రహ్మరంధ్రం నుండి బయటికి వచ్చేదాకా ఇద్దరికీ ఒకటే మార్గం ఉంటుంది. బ్రహ్మరంధ్రం నుంచి బయటికి వచ్చిన తర్వాత నిరాకారోపాసన చేసినటువంటి వాడు పరబ్రహ్మలో లీనమైపోతాడు. ఇక అతనికి అస్తిత్వము అనేది ఏమాత్రము కూడా ఉండదు. కానీ సాకారోపాసన చేసినటువంటి వాడు ఈయన మాత్రం పరమపదం చేరతాడు. అర్చిరాది మార్గం ద్వారా పరమపదం చేరతాడు అని చెప్తూ ఉన్నాం మనం. ఇలా సాకారోపాసన చేసినవాడు నిరాకారోపాసన చేసినవాడు ఇద్దరికీ కూడా రకరకాలైనటువంటి, ఆయనకేమో ముక్తి, ఈయనకేమో మోక్షం ఉన్నాయి. ఇప్పుడు అనుమానం ఏమంటే రెండు వేరా కాదా? ముక్తి మోక్షం వేరా కాదా? చూడటానికి చెప్పుకోవటానికి ముక్తి మోక్షం రెండు వేరు వేరే. ముక్తికి మోక్షానికి తేడా అని అంటే మనం చాలాసేపు చెప్పచ్చు ఏ రకంగా తేడా ఉంటుంది అనేది. కానీ చివరిగా వచ్చేది ఏమిటి అంటే ముక్తి మోక్షం రెండు ఒకటే. ఎందుకని? ఇద్దరికీ కూడా కలిగే ఫలితం ఏమిటి అంటే జన్మరాహిత్యము. ముక్తి పొందినటువంటి వాడు పరమపదం చేరాడు, అతనికి మరుజన్మ అనేది ఉండదు. మోక్షం పొందినటువంటి వాడు అతడి యొక్క ఆత్మ పరమాత్మలో లీనమైపోయింది, అతనికి మరుజన్మ అనేది ఉండదు. చూడండి, ఇక్కడ ఇద్దరికీ కూడా మరుజన్మ అనేది లేదు, ఇద్దరికీ లేదు. కాబట్టి ముక్తికి మోక్షానికి తేడా అనేది ఏది కూడా ఏమాత్రము కూడా లేదు. సాకార బ్రహ్మోపాసన చేసినా నిరాకార బ్రహ్మోపాసన చేసినా అతని ఆత్మ పరమాత్మలో లీనమైపోతుంది. ఇది ఇక్కడ విషయం. ఇప్పుడు జ్ఞాని అయినటువంటి వాడు, నిరాకారోపాసన చేసినటువంటి వాడు ఇక్కడికి వచ్చాడు. ఈ గురువు గారి దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నాడు, స్వామి మరి సాకారోపాసనకి నిరాకారోపాసనకి తేడా ఉంది కదా. ఆయన జ్ఞాని, మరి అనుమానం ఉంది, ఈ అనుమానం ఉంది కాబట్టి ఆయన మోక్షం పొందడు. మానవుడికి ఇదే ఆఖరి జన్మ కావాలి, ఇక మోక్షం పొందాలి అని అంటే సాకారానికి నిరాకారానికి రెండింటికి కూడా తేడా లేదు, రెండు ఒకటే. సాకారోపాసన చేసిన నిరాకారోపాసన చేసిన మానవుడు పొందే జన్మరాహిత్యమే, అతనికి మరుజన్మ అనేది ఉండదు అనే విషయం అతను క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఇది ఎవరు చెప్పాలి? గురువు గారు చెప్పాలి. అందుకే ఇప్పుడు ఈయన గురువు గారి దగ్గరికి వచ్చాడు. గురువు గారిని సేవిస్తూ అక్కడ కూర్చున్నాడు. పోనీ ఆయన ఏమన్నా చెప్పాడా? నోరు తెరిచి మాట్లాడా? ఆ గురువుగారు మాట్లాడలా. మరి ఏం చేశాడు? గురుస్తు మౌనం వ్యాఖ్యానం. ఆయన మౌనంగా చూస్తూ ఉన్నాడు. ఆయన మౌనంగా ఎందుకు చూస్తున్నాడండి? చెప్పచ్చు కదా నోరు తెరిచి. ఇప్పుడు మీరు చెప్పారు కదా ఈ తేడా ఉన్నది అని, మరి అట్లాగే ఆయన కూడా చెప్పచ్చు కదా ఏదో మాట. మరి ఎందుకు మౌనంగా కూర్చున్నాడు అంటే, మనం మొట్టమొదటిలో ఏం చెప్పుకున్నాం, పరబ్రహ్మ, ఈ బ్రహ్మము అనేటటువంటి దాన్ని మనం కంటితో చూడలేము. నా చక్షుర్గచ్చతి నవాగ్గచ్చతి నో మనః. ఇంద్రియాలతో ఈ పరమేశ్వర స్వరూపాన్ని, పరబ్రహ్మ తత్వాన్ని, పరబ్రహ్మ రూపాన్ని అసలు మనం తెలుసుకోవడానికి వీలు లేదు. ఎందుకనంటే దానికి నామరూపాలు లేవు. ఇది మనం గుర్తించాల్సిన విషయం ఇక్కడ.
పరబ్రహ్మము అంటే ఏమిటి? ఇక్కడ బ్రహ్మము అంటే నిరాకారము, నిర్గుణమైనటువంటిది. దానికి ఒక ఆకారం లేదు, ఓ రూపం లేదు, ఓ నామం లేదు. రూపం ఉంటే నామం ఉంటుంది. దేనికైనా సరే గుర్తుపెట్టుకోండి, నామం అనేది ఉంటే రూపం ఉంటుంది, లేదా రూపం అనేది ఉంటే ఒక నామం అనేది ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి నామరూపాలు అనేవి ఏవీ లేవు. ఎందుకనంటే దానికి ఏం లేదు అసలు. చరాచర జగత్తంతా కూడా ఆక్రమించి ఉన్నది. జగత్తంతా పరమేశ్వర స్వరూపమే. ఇప్పుడు నిజంగా పరమేశ్వర స్వరూపానికి నామరూపాలు లేవా అండి? నామరూపాలు లేవా అంటే అన్ని రూపులు నీ రూపమైన వాడా, ఆది మధ్యాంతములు లేక అలరు వాడా, అన్నీ తనువే కదా. ఈ లోకంలో ఉన్నటువంటి 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి అంతా కూడా ఆ పరమేశ్వర స్వరూపమే. రూపం లేదు అంటే లేదు అని కాదు, అన్ని రూపాలు తనవే. మరి ఏ రూపం అని చెబుతాం ఇప్పుడు? అన్ని నామాలు తనవే, మరి ఏ నామంతో పిలుస్తాం? అందుకే నామరూపాలు ఏవి కూడా లేనటువంటిది పరమేశ్వర స్వరూపము, పరబ్రహ్మము అంటున్నాం మనం. అటువంటి ఆ పరబ్రహ్మతత్వాన్ని ఇప్పుడు మనకి చెప్తూ ఉన్నాడు. ఎలా చెప్తున్నాడు ఈ పరబ్రహ్మతత్వాన్ని అంటే, నామరూపాలు లేనటువంటి దాన్ని మనం చెప్పడానికి వీలు లేదు. ఎలా చెబుతాం? రూపం లేనటువంటి దాన్ని ఇది అని ఎలా చెబుతాం? నామం లేనటువంటి దాన్ని దాని గురించి ఏం చెప్తాం మనం? చెప్పడానికి ఏం లేదు. అందుకే మౌన వ్యాఖ్య. ఇక్కడ మౌన వ్యాఖ్య చేస్తూ ఉన్నది ఎందుకంటే, మౌనంగా ఎందుకున్నాడు అంటే దాని గురించి చెప్పడానికి ఏమీ లేదు కాబట్టి. ఆ విషయం వాళ్ళకి అర్థమైంది. ఎప్పుడైతే గురువు గారు ఏమీ చెప్పలేదో అప్పుడు ఆ విషయం అంతా కూడా శిష్యులకు అర్థమైంది. అందుకే వాళ్ళ యొక్క అనుమానాలని కూడా పటాపంచలైపోయినాయి అన్నాడు. ఇంతకీ దక్షిణామూర్తి ఎవరు అంటే పరమేశ్వరుడే, ఈశ్వరుడే దక్షిణామూర్తి. దక్షిణముఖంగా తిరిగి కూర్చున్నటువంటి వాడు దక్షిణామూర్తి. ఈయన మంత్రాలు చూడండి. ఓం ఐం నమః క్లీం శివాయ సౌహు. ఓం నమ శివాయ అనే మంత్రానికి ఓం ఐం నమః క్లీం శివాయ సౌహు, ఇది సాంబ దక్షిణామూర్తి అని అన్నారు. అలాగే మనకి నవాక్షర దక్షిణామూర్తి అని ఇంకో మంత్రం ఉంది. ఈ మంత్రం కూడా చూడండి. ఓం శ్రీం నమ శివాయ, ఓం శ్రీం. శివుడే దక్షిణామూర్తి, ఈశ్వరుడు. అందుకే మనం చెప్పేది నీకు కార్యసాధన కావాలి అంటే శివుణ్ణి ఆరాధించు అని అనేది అందుకే. కాబట్టి అటువంటి ఈశ్వరుడే దక్షిణామూర్తి రూపంలో భక్తులందరికీ కూడా సాక్షాత్కరించి మౌన వ్యాఖ్య, మౌనంగా ఉండి ఆ వ్యాఖ్యని, ఆ విషయాన్ని తన యొక్క శిష్యులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి, దక్షిణామూర్తి ఎవరికీ చెప్పలేదు కదండి, మరి మేము కూడా మా పిల్లలకి ఏం చెప్పకుండా ఉంటే సరిపోతుందా? మేము క్లాసులో కూర్చుని పిల్లలు ఏమన్నా అడిగితే మౌనంగా చూస్తూ కూర్చుంటే వాళ్ళకి అనుమానాలు తీరిపోతాయా? ఇలాంటి ప్రశ్నలు అడగండి. ఇది మనం చెప్పేటటువంటి విషయం ఆ శిష్యుల యొక్క స్థాయి భేదాన్ని దాన్ని దృష్టిలో ఉంచుకుని చెప్పాలి. ఇక దక్షిణామూర్తి చుట్టూ ఉన్నటువంటిది ఎవరు అంటే మహాజ్ఞానులు కాబట్టి వాళ్ళకి ఆ విషయం అర్థమైంది. మీ చుట్టూ కూర్చున్నటువంటి పిల్లలు ఎల్కేజీ వాళ్ళు, యూకేజీ వాళ్ళు, లేకపోతే ఏదో 5వ క్లాసో 10వ క్లాసో చదువుతూ ఉన్న పిల్లలు, వీళ్ళకేం తెలియదు. అక్కడ వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళు మహాజ్ఞానులు, వీళ్ళకేం తెలియదు. కాబట్టి వీళ్ళందరికీ నువ్వు నోరు తెరిచి వాళ్ళ విషయం చెప్పాలి. అంతేగాని అక్కడ దక్షిణామూర్తి ఏమీ చెప్పలేదు కాబట్టి నేను కూడా చెప్పను అని అనటానికి వీల్లేదు. ఆ మౌన వ్యాఖ్య మీకు చెల్లుబాటు కాదు, మహానుభావుడైనటువంటి దక్షిణామూర్తికి మాత్రమే చెల్లుబాటు అవుతుంది.